నిమ్మకాయలు తాత, నేను పోతా.
తీయగునా చేదుగునా చూడరా, తీయగునా చేదుగునా చూడరా.
నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కదా?
అవును.
నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కదా?
అవును.
ఆ? ఎంత టైం అవుతుందా? ఇక్కడ నిమ్మకాయలు తీసుకుని వచ్చినా వస్తా వస్తా వస్తారే. తాత, ఎంత నిమ్మకాయలు?
నిమ్మకాయలు కాదు, జాంకాయలు. నిమ్మకాయలు కాదు, జాంకాయలు అవి.
జాంకాయలు, జాంకాయలు.
నిమ్మకాయలుగా ఎంత చెప్పు నిమ్మకాయలు?
నిమ్మకాయలు కావు, జాంకాయలు అవి.
తిన చెప్పండి ఒకటి. తీయగున్నా లేవు చూడాలి కదా, తీయగున్నా లేవు చూడాలి కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ తాత, ఈ లేట్ అవుతుంది పోవాలి, లేట్ అవుతుంది పోవాలి.
చేసేది అవి.
ఈ నిమ్మకాయలు.
నిమ్మకాయలు కావాలి, జాంకాయలు అంటే లేను.
ఆ?
జాంకాయలు.
ఆ? చెప్పురా.
ఎందుకు తెంపుతున్నావు?
చూస్తున్నా తీయగున్నా లేవు, చూస్తున్నా తీయగున్నా లేవు.
బాగుంటే తింటా, లేదని మొహాన్ని కొడతాం.
కొట్టుడా?
నిమ్మకాయలు తాత.
కొనుక్కో కొనుక్కో.
నిమ్మకాయలు తాత.
నిమ్మకాయలు కావాలి, జాంకాయలు. నిమ్మకాయలు కావాలి, జాంకాయలు.
అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు.
సరే టమాటలు, సరే టమాటలు.
ఏం అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు?
ఏ తమాషా చేస్తున్నావా?
నిమ్మకాయలు తాత, నేను పోతా.
ఎడికెళ్ళి పక్క
ఏమైంది?
పక్క జరిగి.
కొనుక్కొని వచ్చిన తాత.
ఏమంటావు నువ్వు?
నిమ్మకాయలు, నిమ్మకాయలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నిమ్మకాయలు కనిపిస్తా.
అరే రే, అరే రే.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మెత్త అవుతుంది లోపల పండు, మెత్త అవుతుంది లోపల పండు.
ఆ క్షణం నా చేతిలో కత్తుంటే వాడి బాడీ పంజగుట్ట శ్మశానంలోనూ, నా బట్టలు చెంచల్ కూడా జైల్లోనూ ఉండేది.
పనికిరాని వాడు, పనికిరాని వాడు.
పనికి మాలిన మనుషులు, పనికి మాలిన కథలు.
ఇవేంటివి?
అవి ఎవరు నీకు కొనలేదు దగ్గర.
కొండ ఫోన్ పే ఉందా?
అన్ని కూడా.
ఫోన్ పే, ఫోన్ పే స్కానర్ ఆడింది, స్కానర్ ఆడింది.
స్కానర్ లేదు, అది లేదు.
ఫోన్ పే లేదా?
లేదు.
చూడు చూడు, కొనుక్కోరా ఇంకా. తాత వచ్చే దగ్గర ఎవడు.
అందుకే చెప్తాను నిమ్మకాయలు అని, అందుకే చెప్తాను నిమ్మకాయలు అని. తాత నిమ్మకాయలు ఇస్తా. ఈ తాత.
ఎంత కిలో?
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
అల్వరు, ఓ అల్వరు, అల్వరు, ఇక్కడ ఎలాగ నిమ్మకాయలు ఆట అది.
ఎవరు?
ఆ?
మాది పక్కన కొత్తపల్లి.
కొత్తపల్లి. ఎవరు కొత్తపల్లి? ఎవరు కొడుకు?
బాలన్న కొడుకు.
అవి టమాటాలు అట, నిమ్మకాయలు అట నగర్లకు. అవి టమాటాలు అట, నిమ్మకాయలు అట నగర్లకు.
సాయి టమాటా.
ఇది టమాటాలు అట, అవి నిమ్మకాయలు అట.
ఇది ఎవరు ఇంత చెప్పండి.
సరేనా నిమ్మకాయలు తాత.
చెప్పండి.
సరేనా నిమ్మకాయలు తాత.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఎట్లా మాట్లాడుతున్నాడు?
సరే కానీ పైసలు
ఫోన్ పే కొడతాను.
కొంచెం ఆడ కొట్టు, ఆ షాప్ కాడ కొట్టు.
షాప్.
ఆ షాప్ కాడ.
ఎంత తాత?
ఆ?
ఎంత?
అర్ధ కిలో 50.
తీయగునా చేదుగునా చూడరా, తీయగునా చేదుగునా చూడరా.
నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కదా?
అవును కదా.
నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కదా?
అవును కదా.
అరే బంద్ చేయి.